చంద్రుడు తేజోమయంగా వెలుగుతున్న రాత్రి. బృందావనపు తామర చెట్ల మధ్యలో నదీతీరానికి దగ్గరగా ఉన్న చోట రాధా కృష్ణులు ఎదురెదురు కూర్చున్నారు. గాలి తేలికగా వీచింది. వేప చెట్టు కింద కృష్ణుని వృణిత బాణసాయంగా చూస్తూ రాధ నిలుచుంది. రాధా, కృష్ణా, నువ్వు నా ఎదురుగా ఉంటే ఈ వృక్షాలు కూడా నీవైపే వంగుతున్నట్టు అనిపిస్తుంది. కాని నువ్వు కొన్నిసార్లు నిశ్శబ్దంగా వెళ్ళిపోతే నా హృదయం కోరికలతో ఒంటరిపడుతుంది. కృష్ణుడు మృదువుగా నవ్వుతూ, రాధే, నీ మనసే నా వాసస్థలము. నీ చిరునవ్వే నా పాట, నీ కోపమే నా శిక్ష. నీతో ఒక్క క్షణం గడిపిన ప్రతి నిమిషం యుగాల వరకు జ్ఞాపకాల మాలగా మారుతుంది. రాధ ముఖంలో స్వల్ప మలుపు. కన్నుల తడితో ప్రేమను దాచినదీ లేక చూపించినదీ తెలియని ఒక భావం. రాధా, కృష్ణ, నువ్వు నా నుండి దూరమైపోయినా ఈ వృందావనపు గాలి నీ వాసనతో నిండేలా ఉంటుంది.